నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. sharmishta panoli పంతొమ్మిది సంవత్సరాలు, ఇరవై రెండు సంవత్సరాలు ఈ అమ్మాయి వయసు అంటూ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. వయసు ఏదైనా కానీ లా స్టూడెంట్. ఈ అమ్మాయి పెట్టిన ఒక వీడియో ఒక మతానికి సంబంధించిన మనోభావాలను దెబ్బతీసిందని, ఈ నేపథ్యంలో ఆమెను అరెస్టు చేయాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు వచ్చాయని, అందుకే మమతా బెనర్జీ ఆమెని అరెస్ట్ చేసింది అంటూ మనమైతే సోషల్ మీడియాలో వార్తలు చూస్తూనే ఉన్నాం. ఇక్కడ అర్థం కాని విషయం ఏంటి అంటే, చట్టాలు అందరికీ సమానమేనా? మమతా బెనర్జీ ఇలాకా అంటే పశ్చిమ బెంగాల్ భారతదేశంలోనే ఉందా, లేకపోతే పశ్చిమ బెంగాల్ బంగ్లాదేశ్లో ఉందా, పాకిస్తాన్లో ఉందా? ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నాను అనేది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇదే పశ్చిమ బెంగాల్కి సంబంధించి అనేక ఘోరాలు హిందూ దేవీ దేవతల మీద పశ్చిమ బెంగాల్ నాయకులే మాట్లాడినప్పుడు స్పందించని మమతా బెనర్జీ ఒక లా స్టూడెంట్ పాకిస్తాన్ గురించి మాట్లాడుతూ కొంత తను మాట్లాడిన వ్యాఖ్యల్ని నేను సమర్థించట్లేదు, తప్పు ఎవరు చేసినా తప్పే, కానీ తన తప్పును తెలుసుకొని వెంటనే ఆ వీడియోని డౌ డిలీట్ చేసేసి క్షమాపణ కూడా చెప్పింది. అప్పటికే ఆ వీడియోని చాలా మంది డౌన్లోడ్ చేసుకొని దాన్ని మళ్ళీ కూడా వైరల్గా చేసి వచ్చారు. ఆ అమ్మాయి అయితే అపాలజీ చెప్పింది. అసలు ఈ అమ్మాయి విషయంలో ఏం జరిగింది, ఎందుకు శర్మిష్ఠాని చాలా సీరియస్గా తీసుకున్నారు, పద్నాలుగు రోజుల రిమాండ్ విధించేంత తప్పు ఈ పిల్ల ఏం చేసింది? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ అందిస్తా. అంతేకాదు, మెజారిటీగా హిందువులు ఉన్న ఈ దేశంలో చట్టాలు ఎవరికి అనుకూలంగా పనిచేస్తున్నాయి అనేది ఆలోచించాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. ఎందుకు అనేది మీకే అర్థమవుతుంది. ఇక ఆ దేవుడి పరంగా ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తే అది క్రిస్టియన్ కానీ, ఇస్లాం కానీ, హిందూ కానీ, జైన్ కానీ, బౌద్ధ కానీ, వాళ్ళ మత ఆచారాలకు సంబంధించి, అలాగే వాళ్ళ మతాలకు సంబంధించిన దేవుళ్ళు అంటే మన దగ్గర అయితే రాముడు, కృష్ణుడు, అమ్మవారు, అలాగే క్రిస్టియన్స్ విషయానికి వస్తే సరే యేసు ప్రభు, ఆ నెక్స్ట్ వచ్చేసరికి ఆ ఇస్లాం విషయానికి వచ్చేసరికి అల్లా, అల్లాకు సంబంధించి వాళ్ళ ప్రవక్తను ఏదో పేరుతో పిలుస్తారు, నాకు నిజంగా తెలియదు. అలా వాళ్ళకు సంబంధించి ఎవరూ తప్పుగా మాట్లాడొద్దు, ఎందుకంటే దాన్ని చాలా మంది విశ్వాసంగా మా నమ్ముతారు కాబట్టి. తప్పుగా మాట్లాడితే అది నిజంగా తప్పే, అలాంటి దాన్ని ఖండించాలి. కానీ తప్పుగా మాట్లాడుతూ కూడా చలామణి అవుతూ హీరోలుగా సమాజంలో చాలా మంది తిరుగుతున్నారు హిందూ దేవీ దేవతలను తిట్టి. అంతెందుకు, ఈ టీఎంసీ నాయకులే చాలా మంది హిందూ దేవీ దేవతలను ఎలా తిట్టారు అనేది కూడా నేను చూపిస్తాను. మరి వాళ్ళకి ఎందుకు అసలు వాళ్ళకి ఎందుకు అరెస్టులు కాలేదు? విత్ ఇన్ సెకండ్స్లో వాళ్ళకు పద్నాలుగు రోజుల రిమాండ్ ఎందుకు వేయలేదు? మాట్లాడిన మాటలు తప్పే అయినా తప్పును తెలుసుకొని వెంటనే క్షమాపణ చెప్పి దాన్ని డిలీట్ చేసింది. ఇది మే పద్నాలుగో తారీఖు జరిగింది. అప్పటి నుంచి శర్మిష్ఠ మీద చాలా పకడ్బందీగా వెంట వెంటనే ఆ అమ్మాయిని ఆ లోకల్ కోర్టు పర్మిషన్ తీసుకోవడం, ఆ లోకల్ కోర్టు పర్మిషన్ నుంచి ఆ అమ్మాయిని పదిహేను వందల కిలోమీటర్ల దూరం తీసుకొని వెళ్ళడం, అక్కడ అలీపూర్ కోర్టులో హాజరుపరచడం, పద్నాలుగు రోజుల రిమాండ్ ఇవ్వడం, ఇవన్నీ టకటకా జరిగిపోయాయి. ఆ ప్రాఫిట్ మహమ్మద్ గురించి అమ్మాయి తప్పుడు వ్యాఖ్యలు మాట్లాడింది అని నిజంగా అమ్మాయి మాట్లా మాట్లాడిన మాటల్ని మనం ఖండించాల్సిందే. ఇందాకే చెప్పా, ఆ మతపరమైన దేవీ దేవతలకు సంబంధించి విమర్శలు చేస్తే ఎవరినైనా ఖండించాలి. మరి ఈ ఖండన ఈ ఖండన పశ్చిమ బెంగాల్లో నాయకుల మీద ఎందుకు లేదు? ఆపరేషన్ సింధూర్ పై బాలీవుడ్ నటుల మౌనాన్ని విమర్శిస్తూ మతపరమైన వ్యాఖ్యలు ఉన్న వీడియోను పోస్ట్ చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటుంది పూణేలో లా యూనివర్సిటీ విద్యార్థిని శర్మిష్ఠ panoli. ఈమె కోల్కతా పోలీసులు అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. లక్షలాది మంది ఫాలోవర్స్ తో ఆమె ప్రముఖ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్. ప్రస్తుత వ్యవహారాలపై ఆమె బహిరంగ అభిప్రాయాలకు పేరు పొందింది. ఆ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ అన్నట్టు ఇవి కొంచెం మాట్లాడే పద్ధతిలో, అంటే నోరు నుంచి బయటకు వచ్చే మాటలు కొన్ని అదుపులో ఉంటే ఎటువంటి ప్రమాదం రాదు. అది అదుపు తప్పితే కొంత ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందంటారు కదా. ఫస్ట్ లో ఈవిడ మాట్లాడేది లేకపోతే ఈవిడ ఉపయోగించే పదాలు కొంత ఇంట్రెస్టింగ్ ని పెంచినా రాను రాను అది ఆవిడకి చాలా కష్టంగా మారిందని చెప్పొచ్చు. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున పహల్గామ్ ఉగ్రవాద దాడిపై దాడి చేసిన వారిని సమర్థిస్తూ ఒక పాకిస్తానీ అనుచరుడి వ్యాఖ్యలపై స్పందిస్తూ ఆమె పోస్ట్ చేసిన వీడియో జాతీయ స్థాయిలో వెలుగులోకి వచ్చింది. భారతదేశ సైనిక వైఖరిని ప్రశ్నించిన పాకిస్తాన్ వ్యక్తికి ప్రతిస్పందనగా sharmishta panoli ఒక వీడియోను పోస్ట్ చేసింది. ఉగ్రవాద దాడి తర్వాత సైనిక చర్య అయిన ఆపరేషన్ సింధూర్పై బాలీవుడ్ ప్రముఖులు మౌనంగా ఉండడంపై ఆమె తన వీడియోలో విమర్శించింది. అయితే ఇక్కడే చిన్న తప్పు చేసింది. ఆమె ఇస్లాం ప్రవక్త మహమ్మద్ గురించి అవమానకరమైన వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ఈ సమస్య తీవ్రమైంది. ఆమె ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో భారీ వ్యతిరేకతకు దారితీశాయి. హ్యాష్ ట్యాగ్ తో అరెస్ట్ శర్మిష్ఠ వంటి హ్యాష్ ట్యాగ్లు కూడా ట్రెండ్ అయ్యాయి. ఆ అంతేకాదు, శర్మిష్ఠను అరెస్టు చేయకుంటే ఆమెను అత్యాచారం చేస్తాం, హత్య చేస్తామనే బెదిరింపులు వచ్చాయి. దీంతో ఆ శర్మిష్ఠ తన వీడియోని చూసి ఎస్ నేను తప్పు చేశాను, అంటే కొన్ని మాటలు రాకుండా ఉండాల్సింది, నన్ను క్షమించండి అంటూ ఆ తన ఎక్స్ ఖాతాలో ఒక పోస్ట్ను కూడా పెట్టింది, ఆ వీడియోని డిలీట్ చేసి. ఇది ఇక్కడితో అయిపోయింది అనుకున్నాం, అంతే కదా. ఆవిడ చాలా క్లియర్గా చెప్పింది, నాకు ఎవరిని బాధ పెట్టాలన్న ఉద్దేశం లేదు, ఆ వ్యాఖ్యలు కేవలం నా వ్యక్తిగతం మాత్రమే, నా వ్యాఖ్యలు ఇబ్బంది పెట్టి ఉంటే క్షమించండి అని కూడా చెప్పింది. ఇందులో ఆపరేషన్ సింధూర్పై ఆమె చేసిన అభ్యంతరకర వ్యాఖ్యలపై కోల్కతాలోని ఓ పోలీస్ స్టేషన్ కేసు కేసు నమోదైంది. బాలీవుడ్ నటి కంగనా రనౌత్ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ ద్వారా పనోలికైతే మద్దతు పలికారు. ఆమె ఇలా రాశారు, శర్మిష్ఠ తన భావ వ్యక్తీకరణను కొన్ని అసహ్యకరమైన పదాలను ఉపయోగించారని నేను అంగీకరిస్తున్నాను, కానీ ఈ రోజుల్లో చాలా మంది యువకులు అలాంటి పదాలను ఉపయోగిస్తున్నారు. ఆమె తన ప్రకటనకు క్షమాపణలు చెప్పింది, అది సరిపోతుంది, ఆమెను మరింత బెదిరించడం వేధించడం అవసరం లేదు, ఆమెను వెంటనే విడుదల చేయండి, కొంచెం ఆమెను కొంత బెదిరించడం మానేయండి అని. కానీ శుక్రవారం కోల్కతా పోలీసులు శర్మిష్ఠను గురుగ్రామ్లో అరెస్ట్ చేశారు. ఆమెను అలీపూర్ కోర్టులో హాజరుపరిచారు. శర్మిష్ఠ అరెస్టుపై పోలీసులు మాట్లాడుతూ శర్మిష్ఠకు ఆమె కుటుంబానికి చాలా సార్లు నోటీసులు పంపాం, ఎవరు పట్టించుకోలేదు, తప్పించుకొని తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలోనే కోర్టు అరెస్ట్ వారెంట్ ఇచ్చింది. శుక్రవారం గురుగ్రామ్లో అరెస్ట్ చేశామని చెప్పారు. ఇక శర్మిష్ఠకు సంబంధించి ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది చాలా క్లియర్గా ఆల్ ఐస్ ఆన్ శర్మిష్ఠ. ఇక్కడ మమతా బెనర్జీ గురించి మాట్లాడాలి. శర్మిష్ఠ ఈ పద్నాలుగు రోజుల రిమాండ్లో సేఫేనా?
ఎందుకంటే మనం చూసాం కోల్కత్తాలో డాక్టర్ విషయంలో ఏం జరిగింది అనేది. అలాగే షేక్ షాజహాన్ లాంటి నీచులు ఆ టీఎంసీ పార్టీ ఎలా కాపాడుకోవడానికి ప్రయత్నం చేసింది అనేది ఎంత దారుణం అంటే, నేను ఒక వీడియో చూస్తాను. రైట్, ఇక్కడ ఈ వీడియో చూడండి. షర్మిష్టను అరెస్టు చేసి తీసుకెళ్తున్న వైనం. షేక్ షాజహాన్ లాంటి ఒక మూర్ఖుడు ఎంతో మంది ఆడపిల్లల మానాలను ఆఫీసులో ఒక సినిమాలో చూపించినట్టు తనకి ఇష్టం వచ్చినన్ని రోజులు వాడుకొని తన కోరిక తీరిన తర్వాత వదిలేసి ఈడీ ఆఫీసర్ల మీద దాడి చేస్తే వాడేమో చెయ్యి ఊపుకుంటూ పోతే పోలీసులు సైడ్ ఇస్తే హీరోలాగా వెళ్ళిపోతాడు. కానీ ఇక్కడ ఈమె అంత పెద్ద ఉగ్రవాద, అసలు నాకు అర్థం కాలేదు ఈ వీడియో చూసిన కాసేపు. ఎందుకు అంటే ఇది పశ్చిమ బెంగాల్ బాస్, అది అమెరికాలోనో సారీ అది పాకిస్తాన్లోనో బంగ్లాదేశ్లోనో ఉన్నట్టు ఫీల్ అవుతోంది, భారతదేశంలో ఉన్నట్టు కాదు. ఎందుకంటే ఇక్కడ షరామాములే. అక్కడ ఒక మేయర్ మేము భారత రాజ్యాంగాన్ని కాదు షరియా చట్టాన్ని అమలు చేసుకుంటామని మాట్లాడినా ఏం చేయలేవారు అక్కడ వాళ్ళని. హా షేక్ షాజహాన్ లాంటి వాడు ఆడపిల్లల మీద మానాలు తీసేస్తున్నా ఏం చేయలేవరు. అక్కడ ఆ రాముల వారి ఊరేగింపు, హనుమంతుడి ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు జరుగుతుంటే దాడులు చేసినా ఏం మాట్లాడలేరు. ఎందుకంటే అక్కడ ఉన్నది ఎవరు? ఆడ ముఖ్యమంత్రి. అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఆడ ముఖ్యమంత్రినే చెప్పాలి, ఆమె జెండర్ అదే చెప్పుకుంటోంది కాబట్టి. మమతా బెనర్జీ పేరుకు హిందూ. ఈవిని కొన్ని ప్రశ్నలు సోషల్ మీడియా వ్యాప్తంగా అడుగుతున్నారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు చెప్పాల్సిందే, దీనికి సమాధానం కావాల్సిందే. ఇది ఒక టీఎంసీ నాయకురాలు పెట్టింది. శివయ్య ఓం నమ శివాయ అంటే కష్టాలన్నీ తొలగిపోతాయని హిందువులు ఎంతగానో నమ్ముతారు. అంటే హిందువులవి మత విశ్వాసాలు కాదా? హా అమ్మాయి మాట్లాడింది తప్పే, కాసేపు శర్మిష్ఠ మాట్లాడింది పూర్తి తప్పే, దాన్ని సమర్థించొద్దు, శర్మిష్ఠను అరెస్ట్ చేయాలి. మరి ఈ టీఎంసీ నాయకురాలను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు అరెస్ట్ చేయలేదు? శివయ్య మీద కండోం పెడుతూ ఫోటో పెట్టి తను ఒక హీరోయిన్ లాగా ఫీల్ అయితే ఆమెను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆమెకు ఎగేనెస్ట్ గా ఇగో ఆ లీడర్ని అరెస్ట్ చేయకపోయినరో ఆమెను అత్యాచారం చేస్తాం, నడి రోడ్డు మీద చంపేస్తామని ఎందుకు బెదిరించలేదు? హా ఎందుకు బెదిరించలేదు? అమ్మమ్మమ్మో వాళ్ళు బెదిరిస్తారు కాబట్టి ఆ అమ్మాయిని అరెస్ట్ చేయకుంటే ఎట్లా అని మమతా బెనర్జీ ఆ టీఎంసీ నాయకుల విషయంలో ఎందుకు స్పందించలేదు? అంటే హిందూ దేవీ దేవుళ్లకు ఆ ఏం చేసినా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసినా ఏం కాదా? అంతేకాదు ఆ మహువా మల్హోత్రా కాళీమాత మీద కూడా చాలా ఘోరంగా కామెంట్ చేసింది.
మాంసం తింటది, మద్యం తాగుతుంది అని ఒక అమ్మవారిని అన్నారు. గ్రామ దేవత అంటే మేము చాలా గొప్పగా పూజిస్తూ ఉంటాం. మరి అలాంటి మల్హోత్రాని టీఎంసీ ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? ఆవిడకు రిమాండ్ ఎందుకు విధించలేదు? ఇంకా నేను చూపిస్తాను దీనికి సంబంధించి ఇంకా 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 చాలా ప్రశ్నలు ఉన్నాయి మనం మాట్లాడుకోవాల్సినవి. ఇక రషీద్ ఫౌండేషన్ కి చెందిన వజాహత్ ఖాన్ వజాహత్ ఖాన్ ఫిర్యాదు మేరకు కోల్కతా పోలీసులు షర్మిష్టను అరెస్ట్ చేశారు. ఇగో ఈయనే ఆయన, ఈయన షర్మిష్టకు సంబంధించి కంప్లైంట్ ఇచ్చింది. ఇతను రషీదీ ఫౌండేషన్ కి సంబంధించిన అతను వజాహత్ ఖాన్. ఈయనను కోల్కతా పోలీసులు ఈయన ఇచ్చిన కంప్లైంట్ మేరకు షర్మిష్టను అరెస్ట్ చేశాడు. అయితే ఈయన ఎన్నోసార్లు ఎన్నోసార్లు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వాడు పెట్టిన కామెంట్లే, ఇవన్నీ వాడు చేసిన పోస్ట్లే. కృష్ణుణ్ణి, హిందూ మతాన్ని అవమానించాడు ఎన్నోసార్లు సోషల్ మీడియా వేదికగా. ఎంత ఘోరంగా ఎంత అసభ్యంగా ఉన్నాయంటే ఈయన పోస్టులు. ఎప్పుడైతే శర్మిష్ఠ అరెస్ట్ జరిగిందో ఇతనికి సంబంధించి సోషల్ మీడియాలో క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారో వీడి పోస్టులను డిలీట్ చేయడం మొదలుపెట్టారు. మరి కోల్కతా పోలీసులు వీడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? వీడికి ఎందుకు పద్నాలుగు రోజుల రిమాండ్ ఇవ్వలేదు? హా, వీళ్ళు చేస్తే సంసారమా, ఎదుటోడు చేస్తే వ్యభిచారమా? మనోభావాలు ఎవరివైనా మనోభావాలే కదా. ఎదుటివాడి మనోభావాలను దెబ్బతీసే విధంగా పదులకు సార్లు ప్రయత్నం చేస్తూ ఒక్కసారి కూడా సిగ్గుపడి తప్పు చేశామని తెలుసుకోకుండా క్షమించండి అని అడగని నా కొడుకులు బయట తిరుగుతారు. ఎస్, మనోభావాలను దెబ్బతీశామేమో ఆవేశంలో, అక్కడ పాకిస్తాన్లో జరుగుతున్న, పాకిస్తాన్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న తీరు, ఇరవై ఏడు మంది సింధూరాన్ని కోల్పోయిన వైనంలో ఆవేశంలో మాట్లాడాను, అది డిలీట్ చేస్తున్నాను, నేను ఎవరి మనోభావాలను దెబ్బతీయడానికి కాదు, క్షమించండి అని చెప్పిన తర్వాత కూడా తప్పించుకొని తిరుగుతున్నారు, దొరకలేదు, అందుకే అరెస్ట్ వారెంట్ పెట్టామని టక్క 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 క్షణాలలో క్షణాలలో పద్నాలుగు రోజుల రిమాండ్ ఇస్తారా? ఈ పద్నాలుగు రోజుల రిమాండ్లో శర్మిష్ఠ సేఫేనా? మమతా బెనర్జీని నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. అంతేకాదు, ఇంకొక ఆమె ఆ ఖాదీజా షేక్ ఆపరేషన్ సింధు సమయంలో పాకిస్తాన్ జిందాబాద్ కథనాలను ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేయడమే కాకుండా భారత్ చేస్తున్న దీక్షను హిందుత్వ ఉగ్రవాదమని, కాశ్మీర్ను భారత్ ఆక్రమించిందని పెట్టింది. పెట్టిన తర్వాత సోషల్ మీడియా వేదికగా దానికి సంబంధించి వ్యతిరేకత రావడంతో ఆ ఇది ఈవిడే ఆవిడ పాకిస్తాన్కి సంబంధించి ఎగెనెస్ట్ గా సారీ పాకిస్తాన్ని సమర్థిస్తూ ఇండియాకి ఎగెనెస్ట్ గా పోస్ట్ చేసింది. ఈమె మీద కూడా పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడంతో రెండు గంటల్లో పోస్ట్ను డిలీట్ చేసి క్షమాపణ చెప్పింది. ఖదీజాను అసలు అరెస్ట్ చేయకూడదని బొంబాయి హైకోర్టు చెప్పింది. తప్పు తెలుసుకొని క్షమాపణ చెప్పింది కాబట్టి ఆమెను అరెస్ట్ చేయొద్దని బొంబాయి హైకోర్టు చెప్పింది. మరి అదే పశ్చిమ బెంగాల్లో ఉన్న అలీపూర్ కోర్టు మాత్రం క్షమాపణలు చెప్పి డిలీట్ చేసిన పోస్టుకు సంబంధించి కూడా పద్నాలుగు రోజుల రిమాండ్ ఇచ్చింది.
అయ్యి ఇది ఎక్కడ నాకు అర్థం కావట్లేదు. ఓ ఆడపిల్లని సామూహికంగా అత్యాచారం చేసినోడు ఈరోజు బెయిల్ మీద బయటకు వచ్చి తిరుగుతున్నాడు. హా, రీల్స్ చేసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ వాడు ఏదో సాధించిన ఘనతలాగా చూపిస్తాడు. భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళు చిటికలో బెయిల్ తెచ్చుకుంటారు. ఉగ్రవాదులకు అండగా నిలిచిన వాళ్ళకు పెద్ద పెద్ద లక్షలు లక్షలు పెట్టి లాయర్లను పెట్టేసి వాళ్ళను బయటికి తీసుకొస్తున్నారు. కానీ కానీ శర్మిష్ఠ విషయంలో ఎందుకు అది జరగలేదు? ఇంకొక విషయం కూడా చెప్తా. ఒక ఇంజనీరింగ్ విద్యార్థి, బొంబాయి హైకోర్టు కూడా ఆమెను తప్పు కొట్టినందుకు ఇన్స్టిట్యూట్ పై భారీగా దిగింది. కోర్టు ఆమెకు బెయిల్ మంజూరు చేసిన తర్వాత ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయింది. ఇక దీనికి సంబంధించి దీనికి సంబంధించి చాలా ఉన్నాయి, చూపిస్తా. T M C M P Madhu Maitra abused goddess Kali, no arrest. T M C M P Saayoni Ghosh abused Mahadev, no arrest. కానీ షర్మిల మాత్రం అరెస్ట్. ఈమెకు సంబంధించి కొంత ఘాటుగా స్పందించింది పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారిని నిజంగా ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలి. డైరెక్ట్గా బయటికి వచ్చి చాలా క్లియర్ కట్గా చెప్పారు, సనాతన ధర్మాన్ని గంధా ధర్మన్నా వెస్ట్ బెంగాల్ సీఎం మమతపై చర్యలుండవా అని డిప్యూటీ సీఎం పవన్ పరోక్షంగా ప్రశ్నించారు. ఓప్ సింధూర్ని తప్పుపట్టి క్షమాపణలు చెప్పి లా స్టూడెంట్ షర్మిష్టపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. కానీ సనాతన ధర్మాన్ని తప్పుపడుతున్న కొందరు టీఎంసీ ఎంపీలు నేతలు క్షమాపణలు చెప్పరా, వారికి తక్షణమే అరెస్టు చేయరా, మిమ్మల్ని దేశం గమనిస్తోంది అని ట్వీట్ చేశారు. ఈమెకు సంబంధించి బలూచిస్తాన్ ఆర్మీ కూడా సపోర్ట్ చేస్తూ వచ్చింది. She's Sharmistha Sharmistha a residential of Indian was arrested due to pressure from Indian Muslims after she used offensive words against Pakistan. But the question is, why do Indian Muslims have so much love for enemy countries? Balochistan is in support of this girl. Release Sharmistha అంటూ బలూచిస్తాన్ ఆర్మీ కూడా ఈవిడకు సపోర్ట్ చేసింది. అండి ఈ కేసుని విచారిస్తున్న అధికారుల పేరు వజాహత్ ఖాన్, ఎస్ అఖ్తార్, ఎన్ అఖ్తార్. శర్మిష్ఠ కేసును విచారిస్తున్న అధికారులు వజాహత్ ఖాన్, ఎన్ అఖ్తార్. దీనికి సంబంధించి ఎక్కడ అనేకం మనం చెప్పుకుంటూ పోవాలి అంటే, ఇగో మణిపూర్ టైంలో షేర్ చేసినవి ఇంత ఘోరంగా ఎన్నోసార్లు దేవీ దేవతలకు అవమానం చేస్తే వీళ్ళ గురించి ఒక సింగిల్ వర్డ్, సింగిల్ అరెస్ట్ ఎందుకు లేదు అంటే, హిందూ దేవీ దేవతలు ఎన్నన్నా హిందువులకు సిగ్గులేదు. లేదు బయటికి వచ్చి హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడిన ఎవరినైనా అరెస్ట్ చేయించే సత్తా లేనే లేదు. ఇప్పుడు నేను పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిని అడిగే ప్రశ్న ఏంటి? శర్మిష్టను అరెస్ట్ చేశారు, కస్టడీకి పంపించారు. శర్మిష్టను అరెస్ట్ చేయకుంటే అత్యాచారం చేస్తాం, చంపుతామన్న నా కొడుకుల్ని అరెస్ట్ చేస్తారా లేదా? ఎందుకు అరెస్ట్ చేయరు? అది తప్పే కదా, బహిరంగంగా ఆడపిల్లని బెదిరించటం.
త్వరలో పశ్చిమ బెంగాల్లో ఎన్నికలున్నాయి. సంతుష్టీకరణ రాజకీయాలు చేయడంలో మమతా బెనర్జీ దిట్ట. శర్మిష్ఠ మాట్లాడిన వ్యాఖ్యలకు సంబంధించి ఆవిడ క్షమాపణలు చెప్పినా డిలీట్ చేసినా దాన్ని పట్టించుకోకుండా శర్మిష్ఠను అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల రిమాండ్కు పంపిస్తే ఇక ఓట్లన్నీ కూడా తనకు పడిపోతాయి, మళ్ళీ ముఖ్యమంత్రి కావచ్చు. ఇక మొత్తానికి పశ్చిమ బెంగాల్లో చేతులు ఎత్తేసే సమయం వచ్చినప్పుడు శర్మిష్ఠ అనేది పాప ఆమెకు దొరికిపోయింది. చిన్నది చిన్న విషయంలో పట్టేసింది. ఓటు బ్యాంకు కోసం మాత్రమే ఈరోజు మమతా బెనర్జీ ఇలా పనులు చేసింది. ఒక్క క్వశ్చన్ ఇప్పుడు నేను కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అడుగుతున్నాను, మీరు సమాధానం చెప్పాలి. మేము అమలు చెయ్యం వక్ఫ్ బోర్డు బిల్లు, మేము అమలు చెయ్యం సిఏఏ, మేము అమలు చెయ్యం ఎన్ఆర్సీ, మేము అమలు చెయ్యం డైరెక్ట్ పశ్చిమ బెంగాల్ మేయర్ రాజ్యాంగం కాదు మేము షరియా చట్టం అమలు చేసుకుంటాం అన్నా కూడా వాళ్ళ మీద ఎందుకు యాక్షన్లు తీసుకోలేదు, వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు, వాళ్ళని ఎందుకు జైలుకు పంపించలేదు? మమతా బెనర్జీ ఈ వ్యాఖ్యలు అనేక సార్లు చేసింది. పార్లమెంట్లో అయిన బిల్లులకు రాజ్యాంగానికి విలువ ఇవ్వలేదు. అలాంటి ఆవిడ ఇలాకాలో ఎలా ఉంటది పరిస్థితి? ఇంకా ఏం జరగాలి? ఎన్నాళ్ళు జరగాలి? అసలు శర్మిష్ఠకు ఏమన్నా అయితే ఎవరిది బాధ్యత, ఎవరు తీసుకుంటారు? ఈ రోజు భారతదేశంలో ఉన్న మేధావులు అని చెప్పుకునే వాళ్ళంతా శర్మిష్ఠకు మద్దతుగా ఎందుకు మాట్లాడట్లేదు? శర్మిష్ఠను అరెస్ట్ చేయడం న్యాయమైతే ఈ రోజు టీఎంసీకి సంబంధించిన నాయకులు ఎవరెవరైతే హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా హిందూ దేవి దేవతల మీద పోస్టులు చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళందరినీ కూడా పద్నాలుగు రోజుల రిమాండ్కి పంపించి శిక్ష వెయ్యాలి. వెయ్యగలరా? సోషల్ మీడియాలో ఎవరైతే ఈ రోజు కేసు పెట్టాడో ఆ కేసు పెట్టిన వ్యక్తి అనేక సార్లు పలుమార్లు చాలా ఘోరంగా హిందూ ధర్మానికి సంబంధించిన మనోభావాలను దెబ్బతీసే విధంగా పోస్టులు చేశారు. యాజ్ it is గా తనను కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టగలరా? పద్నాలుగు రోజుల రిమాండ్ విధించగలరా? ఎందుకు జరగదు? మెజారిటీగా ఉన్న హిందువులు మాత్రం సెక్యులర్లుగా బ్రతకాలా? పోనీలే పాపం వాళ్ళకు మా దేవీ దేవతల గురించి తెలియదు అని తల వంచుకొని వెళ్ళిపోవాలా? కానీ క్షమాపణ చెప్పినా కూడా క్షమాపణ చెప్పినా కూడా వదలకుండా బయటుంటే చంపేస్తాం, అత్యాచారం చేస్తాం అని బెదిరిస్తుంటే భయపడుతూ బ్రతకాలా? మళ్ళీ చెప్తున్నా, తప్పెవ్వరు చేసినా తప్పే, ఆ తప్పుకు శిక్ష పడాల్సిందే. కానీ చాలా క్లియర్ కట్గా చెప్పింది, పాకిస్తాన్లో జరిగిన దాంట్లో మాట్లాడుతూ ఎవరి మనోభావాలను దెబ్బతీయాలని కాదు, క్షమించండి అని. ఈ నా కొడుకులు క్షమాపణలు కూడా కోరుకోలేదే. హా, ఇలాంటోళ్ళు రోడ్ల మీద గొప్పగా తిరుగుతున్నారు, వీళ్ళు మళ్ళీ రివర్స్లో కేసులు వేస్తున్నారు. వీళ్ళేమో స్వతంత్రంగా తిరుక్కుంటూ విచ్చలవిడిగా ఉంటుంటే క్షమాపణలు చెప్పి హిందూ ధర్మం అవమాన పాలవుతున్నా నోరు మూసుకొని ఊరుకుంటే తప్ప ఈ దేశంలో బ్రతకలేని స్థితికి వచ్చామా? అసలు పశ్చిమ బెంగాల్ భారతదేశంలో ఉందా? పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న ప్రతి చర్యకు సంబంధించి ఎవరు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? Yes, all eyes on Sharmistha. చూస్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు.
భారతదేశంలో ఇంకా చాలా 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 మార్పులు రావాలి. రాకపోతే భయం బ్రతుకుతో, భయం గుప్పెట్లో హిందువులు బ్రతకాల్సిన రోజు వస్తుంది. అది నిజం. కొన్ని మాటలు కటువుగా ఉన్నా నమ్మాలి. ఇక్కడ నేను శర్మిష్ఠ మాట్లాడిన మాటల్ని సమర్థించట్లేదు, తను అపాలజీ చెప్పిన విధానాన్ని ఆలోచించాలి అని చెప్తున్నా. అపాలజీ చెప్పని కొందరు ఎదవలి సమాజంలో తిరుగుతున్నా ఎందుకు పట్టించుకోవట్లేదు అని అడుగుతున్నా. ఆ దేవీ దేవతలను అవమానించిన వాళ్ళు ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు అయిపోతున్నారు. ఎక్కడ ఉన్నాం మనం? ఎక్కడ బ్రతుకుతున్నాం? అండ్ పవన్ కళ్యాణ్ ఎలా స్పందించారు, బలూచిస్తాన్ శర్మిష్ఠకు ఎలాంటి మద్దతు తెలిపింది, ఇవన్నీ కూడా మన ఆర్ వాయిస్లో మినిట్ టు మినిట్ అంటే పర్ డే ఖచ్చితంగా శర్మిష్ఠకు సంబంధించి న్యాయం జరిగే వరకు ఆర్ వాయిస్లో దానికి సంబంధించిన అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. న్యాయం ఏంటక్కో వెనకేసుకొస్తున్నావా నువ్వు కూడా అంటే నేను ఎవరికీ వ్యతిరేకం కాదు, ఎవరికీ మద్దతు కాదు. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి, అలాగే క్షమాపణ చెప్పిన వాళ్ళను క్షమించాలి. క్షమాపణ చెప్పకుండా దున్నపోతుల్లాగా సమాజంలో తిరుగుతున్న వాళ్ళని తీసుకెళ్లి బొక్కలో వేయాలి. అప్పటిదాకా పోరాటం ఉంటూనే ఉంటుంది. ఆడపిల్ల, ఆ అమ్మాయికి ఏమైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంతో పాటు బెదిరించిన ప్రతి నా కొడుకు ఉరికొయ్యలు ఎక్కాల్సిందే. ఎందుకు అనంటే చూసాం జూనియర్ డాక్టర్ విషయంలో ఏం జరిగిందో, ఆ తర్వాత ఇంకో అమ్మాయి విషయంలో ఏం జరిగిందో, షేక్ షాజహాన్ ఇలాకాలో ఇరవై నాలుగు పరగణాలలో ఎన్ని అత్యాచారాలు జరిగాయో, ఎన్ని హత్యలు జరిగాయో. అందుకే భయంతో శర్మిష్ఠకేమైనా జరుగుతుందనే భయం కూడా వాళ్ళ తల్లిదండ్రులతో పాటు చాలా మందిలో ఉంది. ఏదేమైనా శర్మిష్ఠ విషయంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం మమతా బెనర్జీ ఆలోచించి వెంటనే రిలీజ్ చేయాలి. లేదా సోషల్ మీడియా వ్యాప్తంగా హిందూ దేవీ దేవతలను అవమానించిన ప్రతి నా కొడుకుని తీసుకెళ్లి జైల్లో పెట్టాలి. అదే గనక జరిగితే భారతదేశంలోని జైళ్లలో ప్లేసులు ఉండవు. ఎందుకంటే హిందూ ధర్మం మీద దాడి చేసే సెక్యులర్ ముసుగులో ఉన్న చాలా మంది ఈ దేశంలో విచ్చలవిడిగా తిరుగుతున్నారు. కాబట్టి శర్మిష్ఠ మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు తప్పే అయినా తను క్షమాపణ చెప్పిన తీరుని ఖచ్చితంగా ఆలోచించాలి, శర్మిష్ఠకు మద్దతుగా నిలవాలి. ఈరోజు మనందరి మీద ఆ బాధ్యత ఉంది. శర్మిష్ఠ విషయంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని అమ్మాయిని రిలీజ్ చేయాలి, ఆ అమ్మాయికి భద్రత కల్పించాలి. చూసాం కదా, నుపూర్ శర్మకు మద్దతు తెలిపిన దర్జీని చంపినోడు ఈరోజు బెయిల్ మీద వచ్చి విచ్చలవిడిగా తిరిగేస్తున్నాడు. ప్రాణాలు తీయడం వాళ్ళకి ఈజీ, ఎందుకంటే మన చట్టాల్లో లొసుగుల ద్వారా బెయిళ్లతో బయటకు వచ్చేస్తారు. కానీ ఆ కుటుంబానికి తెలుస్తుంది ఒక ప్రాణం ఆ కుటుంబం నుంచి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది అనేది. ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నాను అంటే మేజర్లుగా ఉన్న హిందువులు భారతదేశంలో మత సామరస్యంతో ఉండాలి, లౌకికవాదం, సెక్యులరిజం అని చెప్పినా కూడా సంతుష్టీకరణ రాజకీయాల కోసం జరుగుతున్న తీరు ప్రతి ఒక్కరూ ఆలోచించాలని. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? శర్మిష్ఠ విషయంలో ఆలోచించాల్సిన అవసరం ఉందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన కుటుంబం పెద్దగా మారడానికి కారణమవుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, వాటి ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. జై హింద్, జై భారత్.